AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. శుభోదయం ఫ్రెండ్స్. రేయంతా జగతి కోసం జాగరణ చేసిన నిండు చంద్రుడు పడమర వైపు పయనమైపోతుంటే నల్లరాత్రికి ఎరుపు రంగు పులుముకున్న సూర్యుడు చలిలో పులిలా వస్తున్నాడు వెలుగు పంజా విదిల్చుతూ. ఆహా, మహోన్నతమైన ఈ ఉదయం ఓ అద్భుతం. కొన్ని ఉదయాలు కొన్ని హృదయాలకే స్వంతం. శుభోదయం. మీ స్ఫూర్తి, మీ అమ్మ ప్రేమ ఛానల్కి స్వాగతం. ఇలాంటి మరిన్ని మంచి మంచి కొటేషన్స్ మీరు వినాలి, చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. AmmaPremaFamily channel ప్లేలిస్ట్లో మరిన్ని మంచి మంచి కొటేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. అదేవిధంగా షార్ట్స్లో మంచి మంచి సాంగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లేలిస్ట్లో పిల్లలకి బెడ్ టైమ్ స్టోరీస్, AmmaPremaFamily మంచి మంచి నవలలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. Thank you.